వేదిక మీదకి మన గౌరవనీయులైనటువంటి అతిథులు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారందరినీ దయచేసి జ్యోతి ప్రజ్వలకి రావాల్సిందిగా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను revenue department, tourism department, health department, sports authority of Andhra Pradesh సిబ్బంది అందరికీ నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. గత ఒక నెల నుంచి వాళ్ళు చాలా శ్రమ చేసి జిల్లా వ్యాప్తంగా ఒక ఏడు ప్రోగ్రాం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇంకా కాకుండా ప్రతిరోజు మండల స్థాయి, గ్రామ స్థాయి యాక్టివిటీ జరుగుతున్నాయా లేవా, జనాల యోగా సంబంధించి ఆలోచన చేస్తున్నారా లేదా, మోటివేషన్ చేయడం, మీటింగ్ చేయడం వాళ్ళు చాలా శ్రమ చేశారు. ఈ సందర్భంగా నేను అందరి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ శ్రమ వల్లనే జిల్లాలో ఏడు కార్యక్రమం మనం సక్సెస్ఫుల్గా చేయగలిగాము. ఏడు కార్యక్రమంలో ఈరోజు కలిపితే సుమారుగా ఇరవై వేల మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో అందరికీ తెలుసు, లైఫ్ కొద్దిగా స్పీడ్, లైఫ్లో కొద్దిగా స్పీడ్ పెరిగింది. అందరూ బేసిక్లీ వెంటనే వెంటనే ఒక పని అవ్వాలి, మనం కన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము. So mentally as well as physically మన లైఫ్ ఎఫెక్ట్ ఉంటుంది. సో కన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం బేసిక్లీ. సో యోగా ద్వారా, ప్రాణాయామం ద్వారా physical as well as mental health improve అవుతుంది, అందరికీ తెలుసు. సో మీరు కనీసం ఒక పది నిమిషం నుంచి ఇరవై నిమిషం వరకు కూడా యోగా చేయగలిగితే ప్రతిరోజు మన physical and mental health improve అవుతుంది. అందరికీ తెలుసు, మెంటల్ హెల్త్ ఇప్పుడు ఒక పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. సో దయచేసి మీరు yoga as a way of life ఇది మనం చేయగలిగితే అందరూ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా మోటివేట్ చేశారు. అండ్ లాజిస్టిక్స్ కానీ మిగతా అరేంజ్మెంట్స్ కోసం కూడా వాళ్ళు ఏమేమి సపోర్ట్ ఇచ్చారు, వాళ్ళ సపోర్ట్ ద్వారా ఈ యోగా కార్యక్రమం చేయడం జరిగినాయి. ఇప్పుడు ఈరోజు ఆపకుండా ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా మీరు ఖచ్చితంగా ప్రతిరోజు యోగా చేస్తారు ఇది భావిస్తున్నాము. అందరికీ నమస్కారం.
ప్రతి ఒక్కరికి కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. గత నెల రోజులుగా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ కూడా మానసికంగాను మరియు శారీరకంగాను వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలని, వాళ్ళ జీవితంలో ఆరోగ్యం పెరగాలనే ఉద్దేశంతో ఈ యోగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు ఏదైతే మనం చేశామో దీన్ని ఇప్పటితో ఆపకుండా వారంలో కనీసం మూడు నాలుగు రోజులైనా సరే యోగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేస్తారని, ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. శారీరక ఆరోగ్యం, మానసిక సంతులన ఇవి రెండు యోగా ద్వారా మనకి సంప్రదిస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ ఇనిషియేటివ్ ద్వారా కోట్ల మంది ప్రజల జీవితాలలో యోగాని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ ఇనిషియేటివ్ ద్వారా మీరందరూ కూడా మీ డే టు డే దైనందిన జీవితంలో యోగాని భాగంగా చేసుకొని మన చిత్తూరుని ఆరోగ్య చిత్తూరుగా ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Yoga day wishes. So yoga మన ఇండియాలో మొదలైంది. ఇక్కడి నుంచి వెళ్ళిన ఆర్ట్ ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డేగా సెలబ్రేట్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇండియన్స్ అది ప్రాక్టీస్ మాత్రం చేయకుండా అది మన ఒక పార్ట్ ఆఫ్ లైఫ్గా మార్చాలి. సో ఈ డే అనేది ఒక ఇనిషియేటివ్గా తీసుకొని ఎవ్రీ డే కూడా throughout the year and further throughout our life కూడా ఇది మనం అందరూ ప్రాక్టీస్ చేసి దీనికైనా బెనిఫిట్స్ ఈల్డ్ చేయాలి అనేది మన కోరిక. Thank you.
అనేది నేను కూడా ఈరోజే ఫస్ట్ నేను చేశాను. చాలా నాకు కూడా ఈజీగా ఉంది. యోగా చేయడం వల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుంది అంటున్నారు. ఆత్మకు శరీరంకు సంబంధించిన యోగా ఇది. చాలా ప్రశాంతంగా ఉంటుంది మన మైండ్ కూడా. మన ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేసుకోవాలి. అదేవిధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏర్పాటు చేసిన అందరూ కట్టు కలసిగా వచ్చి తెల్లారి ఆరు గంటకే మీరు వచ్చి మీరు ఉన్నారు. మనమందరూ యోగా చేస్తున్నాము. మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్.
అందరికీ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గత నెల రోజుగా మన కలెక్టర్ గారు ఎంతో ఇనిషియేటివ్గా తీసుకొని ప్రతిరోజు కూడా అన్ని చోట్ల కూడా ఈ యోగాని ఇనిషియేటివ్గా అన్ని చోట్ల జరిపించి ప్రతి ఒక్కరూ కూడా మన రోజులో ఇది ఒక యాక్టివిటీగా చేయాలని ఎంతగానో కృషి చేశారు. వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క అధికారులు కానివ్వండి, అక్కడున్న ప్రజాప్రతినిధులు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి టెంపుల్ దగ్గర అన్ని చోట్ల చేశారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి శారీరకంగా యాక్టివిటీస్ జరిగే చాలా తక్కువ. మనం బిజీ బిజీ లైఫ్లో అందరం కూడా మన గడిపేస్తున్నాము. కాకపోతే చిన్న వయసులోనే ఈరోజు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి యోగాని స్కూల్ డేస్ నుంచే స్కూల్స్లో ఇనిషియేటివ్ తీసుకొని స్కూల్ డేస్ నుంచి కూడా వాళ్ళకి ఒక one hour, half an hour or forty minutes ఒక పీరియడ్గా పెడితే బాగుంటుంది. ఎందు మేము చిన్నప్పుడు కూడా అంటే స్కూల్లో స్టాఫ్ చాలా వరకు తక్కువ ఉంటారు, ఈవెన్ పీటీకి కానివ్వండి, యోగాకి కానివ్వండి ఇలాంటివి. కాబట్టి ఎక్కడ పెట్టడం అనుకుంటారు. నేను ఒక స్మాల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
కలెక్టర్ గారిని, ఎవరైతే యోగా మంచిగా స్టూడెంట్స్ చేస్తారో వాళ్ళని కొంచెం ఇనిషియేటివ్గా తీసుకొని everyday or weekly twice or thrice ఈ యోగాని ఒక వన్ అవర్ పెడితే, ఎందుకంటే సింగిల్గా చేయడం కన్నా కూడా గ్రూప్గా చేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారండి యోగా. మేము కూడా అంతే, ఇంట్లో ఉన్నప్పుడు చాలా అంతే ఇనిషియేటివ్ బద్ధకంగా ఉంటుంది. ఒక నలుగురు ఐదుగురు చేసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా కూడా చేస్తాం. కాబట్టి స్కూల్ నుంచి కానీ ఈ యాక్టివిటీ అనేది స్టార్ట్ అయితే వాళ్ళు వాళ్ళకి లైఫ్లో అదొక పార్ట్గా ఎలాగ మన కార్యక్రమాలు మార్నింగ్ నుంచి చేసుకుంటామో అలా అదొక యాక్టివిటీ లాగా అయిపోతుందని తెలుసుకుంటూ, ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని, అందులో ఈసారి మన వైజాగ్లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ఒక గొప్ప అవకాశంగా తీసుకొని దాన్ని గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చాలా రికార్డ్స్లో అంటే దాదాపు రెండు కోట్లకు పైన మంది దీంట్లో మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. అలాగే వైజాగ్లో ఎంతో గ్రాండ్గా ఈరోజు జరుగుతుంది. ఇలాంటి యాక్టివిటీస్ని ప్రజల కోసం, ప్రజల ఆరోగ్య దృష్ట్యా చేస్తున్నారు కాబట్టి మనందరూ దీన్ని అవకాశంగా తీసుకొని సద్వినియోగం చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు పదకొండవ మరి యోగా డే సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి గారు వైజాగ్లో, ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వైజాగ్లో చేస్తున్నారు. ఇది నాకు డెబ్బై నాలుగేళ్లు, ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ చేశా. కొంత స్ట్రెయిన్ అనిపించింది, అయినా దీన్ని చూసినాక ప్రతిరోజు కూడా దీన్ని చెయ్యాలా. మనకి నాకైతే ఈ రోజు వరకు ఒక బీపీ కానీ షుగర్ కానీ ఏమీ లేదు. కాకపోతే టూ థౌజండ్ ఎయిటీన్లో అసెంబ్లీలో ఉండేటప్పుడు కొంచెం స్ట్రెయిన్ తీసుకునే దానివల్ల ఆ రోజు నాకు స్టంట్ ఏర్పాటు చేశారు. బట్ ఇది చూస్తే ఇంకా దాని జోలికి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనిపించింది. యోగా చేస్తే మాత్రం తప్పకుండా నేను కూడా ప్రతిరోజు కూడా ఈ యోగాని చేస్తానని కూడా మా కలెక్టర్ ఎస్పీ గారి ముందు నేను ఈరోజు చాలా సంతోషంగా చెప్తున్నాను. Thank you very much.
నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర అభివృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ.
స్వచ్ఛ శరీరము, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై స్వచ్ఛాంధ్ర.
ప్రియ.